GRtv7news కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు టౌన్ హోసన్నా మందిరం సెమీ క్రిస్మస్ సంబరాలు. సంఘ కాపరి పాస్టర్ మార్కో, రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకురాలు గోసాలదేవి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్పీ సెల్ కన్వీనర్ నల్లకదిరి గల్ల శాంతయ్య, కోడూరు మండల అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మీడియా చైర్మన్ ఎన్ తులసిరెడ్డి, అన్నమయ్య జిల్లా డీసీసీ అధ్యక్షులు షేక్ అల్లాబకాస్ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా గోశాలదేవి శాంతయ్య మాట్లాడుతూ, సమస్త మానవాళికి శాంతి సమాధానం ప్రత్యేకమైన పండుగ క్రిస్మస్ దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ. రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో సంబరాలు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జిల్లా ఉపాధ్యక్షులు కోనేటి ప్రతాపరెడ్డి, రైల్వే కోడూరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నన్నం శివకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజబోయిన శ్రీకాంత్, పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, మహిళా నాయకురాలు కోటేశ్వరమ్మ, ఉప్పుటూరి ఆదిలక్ష్మి, బ్రహ్మయ్య, పుల్లంపేట మండల ఉపాధ్యక్షులు గద్దె సుధాకర్, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సి గమాల రవి, సంఘ విశ్వాసకులు పాల్గొన్నారు.
పేరు చెప్పాలా? ఈ ప్రార్థనలో 2024లో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఒక కృషి చేసుకుంటా ఒక సంతోషంగా ఈ శ్రమిక్ క్రిస్మస్ జరుపుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎట కృషి చేసి ప్రతి ఒక్కరిని ఓటకు కల్పించుకొని ఓటేసి సీఎంగా అయినాడో, ఈ రోజు కూడా మనం అందరం కూడా అందరికీ స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మనం అందరం ఐకమత్యంగా ఉండి మనం కూడా ఆంధ్రాలో కూడా మనం ఒక సీఎంను గెలిపించుకోవాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ప్రతి ఒక్కరిని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇది వాస్తవమా కాదా? వాస్తవేనా? అందరు నమ్మేది ఇదే. అంటే ఆ యొక్క సంతానమే ఇవాటి వరకు కొన్ని వర్గాలుగా విడదీసిపోయి, అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని యొక్క మన్ననలు పొందాలనేసి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకున్నారు. కొందరు హిందువులుగా, కొందరు ముస్లింలుగా, కొన్ని క్రిస్టియన్లుగా, కొన్ని వేల మతాలుగా, ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మతాలుగా విడదీయడపోయి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ సన్మార్గాన్ని ఎంచుకోవాలని అనుకుంటున్నారు. కానీ సన్మార్గం అనేది ప్రతి ఒక్క మతం కూడా ప్రబోధిస్తుంది ఏమంటే మంచితనం, మానవత్వం. ఏ మతమైనా మంచితత్వము, మానవత్వము, ఈ యొక్క రెండు పదాలు మనము తీసుకుంటూ ముందుకెళ్ళి ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసిగా ఒక అన్నదమ్ముల్లాగా ముందుకెళ్తే ఖచ్చితంగా ఈ దేశంలో మనం వచ్చిన పైనుండి ఎందుకు కిందికి రాబడ్డాము, పరలోక ప్రయాణం అనేది ఒకటి ఉంటుంది. చివరి రోజుల్లో మనకు ఆ తర్వాత గత ఇంకా ఇంకో కొందరికి 10 ఏళ్ళు ఉండొచ్చు జీవితకాలం, కొందరు ఒక రోజు ఉండొచ్చు, కొందరికి ఇంకా ఎక్కువ ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరికి పరలోక ప్రయాణం అనేది తప్పదు, మరణం అనేది తప్పదు. మనం చనిపోయిన తర్వాత ఎవరైతే మీరైతే ప్రార్థిస్తారో యెహోవా అని, ఆ యెహోవాకు అల్లా అనే ఆ యొక్క పరమాత్మునికి మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటా ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవుని యొక్క స్తోత్రాలు చెప్పుకుంటూ ప్రపంచంలో మంచిని వ్యాపిస్తా మన యొక్క కర్తవ్యాన్ని మానవత్వంగా చాటి చెప్పుకోవాలనేసి కోరుకుంటున్నాను. Thank you so much.
శాంతి స్వరూపులారా, భక్తాగ్రేసరులారా, భగవంతుని బిడ్డలారా, అందరికీ వందనం, అభివందనం. మీ అందరికీ సెమీ క్రిస్మస్, క్రిస్మస్, నూతన ఆంగ్ల సంవత్సర మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆకాశ వీధిలో తారలెన్ని ఉన్నా అందాల జాబిల్లి అతను ఒక్కడే. ఏడాదిలోన ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతం ఒక్కటే అన్నట్లు క్యాలెండర్లో జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు 12 నెలలు 365 రోజులకు ప్రతి రోజుకు ఎంతో కొంత విశిష్టత, ప్రాముఖ్యత ఉంటుంది. కానీ ఈ 365 రోజుల్లో డిసెంబర్ 25వ తేదీకి మరింత ప్రాముఖ్యత, మరింత ప్రత్యేకత, మరింత విశిష్టత ఉంది. దానికి కారణం సేవా తత్పరుడు, క్షమాసాగరుడు, కరుణామయుడు, ప్రేమస్వరూపుడు, దైవదూత అయినటువంటి యేసుక్రీస్తు పుట్టినరోజు, అవతరించిన రోజు కావడమే ఈ రోజుకు డిసెంబర్ 25కు అంత ప్రత్యేకత. యేసుక్రీస్తు గారు ఈ భూమి మీద 2027 సంవత్సరాల క్రితం, 2023 క్రీస్తు శకం ప్రారంభమైంది. దానికి 4 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు భూమి మీద జన్మించారు. 2027 సంవత్సరంలో కింద డిసెంబర్ 25వ తారీఖున ఆసియా ఖండంలో, పశ్చిమాసియాలో, ఇజ్రాయెల్ దేశంలో, బెత్లెహేం పట్టణంలో ఒక పశువుల పాకలో జోసెఫ్ మేరీ పుణ్య దంపతులకు పుట్టిన బిడ్డనే, అవతరించిన బిడ్డనే యేసుక్రీస్తు. సకల చరాచర ప్రపంచంలో ఏనుగు మొదలుకొని పిపీలికం వరకు, అంటే చీమ వరకు అనంతకోటి జీవరాశిలో మానవ జన్మ సర్వోత్కృష్టమైందని సకల మతాలు, సకల శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. దీనికి కారణం ఈ సృష్టిలో భగవంతుడు ఒక మానవుడికి మాత్రమే త్రికాల జ్ఞానం ఇచ్చాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలాల గురించి ఆలోచించే త్రికాల జ్ఞానం. నిన్న ఏం జరిగింది, ఇప్పుడు ఏమి జరుగుతూ ఉంది, రేపు ఏమి జరగబోయేదానికి అవకాశం ఉంది అని ఆలోచించే త్రికాల జ్ఞానం ఒక మానవునికి మాత్రమే భగవంతుడు ప్రసాదించాడు. ఈ త్రికాల జ్ఞానంతో నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు ఈ పంచభూత సమన్వితమైనటువంటి ప్రకృతి మీద తన ఆధిపత్యాన్ని చలాయిస్తూ మానవుడు తన ఉత్కృష్టతను చాటుకుంటున్నాడు. మరి ఈ ఉత్కృష్టమైన మానవ జన్మ ఎన్నాళ్ళు ఉంటుంది? మహాజీవిస్తే 100 సంవత్సరాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ యుగ భ్రమణం జరుగుతూనే ఉంటుంది. కోటాను కోట్ల సంవత్సరాల అనంత కాలచక్ర ప్రవాహంలో మానవ జీవితం 100 సంవత్సరాలు ఎంత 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 స్వల్పం. ఈ స్వల్పకాలంలో మళ్ళా 4 దశలు: బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యం. అభంశుమెరుగని బాల్యం గడిచిపోతుంది, ఆటపాటలతో సాగిపోయే కౌమారము గడిచిపోతుంది, అసహాయులుగా నిస్సహాయులుగా మిగిలిపోయే వార్ధక్యం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మిగిలిందల్లా ఆ యవ్వన ప్రాయము, ఆ మధ్య వయస్సు. ఈ స్వల్ప కాలాన్ని ఏ మానవుడైతే సద్వినియోగం చేసుకుంటాడో అతడే చరితార్థుడు, అతడే చరిత్రకారుడు. ఆ విధంగా ఈ భూమి మీద తన జన్మను చరితార్థం చేసుకున్నటువంటి చరితార్థుడు, చరిత్రకారుడు, ధన్యజీవి యేసుక్రీస్తు. ఆయన జీవించింది కేవలం 37 సంవత్సరాలు మాత్రమే. ఆయన జీవించింది కేవలం 37 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ 37 సంవత్సరాలలో ఆయన బోధించిన బోధనలు, ఆయన జీవించిన ఆచరించిన జీవన విధానం సార్వకాలీనం, సార్వప్రాంతీయం, సార్వజనీనం. అన్ని కాలాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని వర్గాలకు ఆయన బోధనలు, ఆయన జీవన విధానం ఆదర్శం, ఆచరణీయం, అనుసరణీయం. ఆ విధంగా తన జీవితాన్ని ధన్యం చేసుకున్నటువంటి ధన్యజీవి దైవదూత యేసుక్రీస్తు గారు. ఆధునిక మానవుడు శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాధించిన అభివృద్ధి కారణంగా అంతరిక్షంలో విహరిస్తున్నాడు, అణ్వాయుధాలు ప్రయోగిస్తున్నాడు, ఆకాశహర్మ్యాలు నిర్మిస్తున్నాడు, పంచపంచ పరమాణాలు భోంచేస్తున్నాడు, పట్టు పీతాంబరాలు ధరిస్తున్నాడు, ఆకాశవాణిలో వింటున్నాడు, దూరదర్శన్లో చూస్తున్నాడు, ఇంటర్నెట్లో సమగ్ర సమాచారాన్ని తెలుసుకుంటున్నాడు, అవయవాల మార్పిడి చేస్తున్నాడు, అంగారక గ్రహం మీదకి రేపో మాపో పోవాలని ఆరాటపడుతున్నాడు, హ్యూమన్ జెనోమ్ ప్రాజెక్టు ద్వారా సృష్టికి ప్రతి సృష్టి చేయాలని ఉబలాట పడుతున్నాడు. కానీ ఇదంతా నాణ్యానికి ఒకవైపు గోచరించే దుర్గోచరం. కానీ మరొక వైపు ఆధునిక మానవుడు అశాంతితో అలమటిస్తున్నాడు. జాతి, మత, కుల, భాష, ప్రాంత, వర్గ ఈ యొక్క అడ్డుగోడలు నిర్మించుకుని అశాంతితో అలమటిస్తున్నాడు.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉందన్నట్లు ఆధునిక మానవునికి అన్నీ ఉన్నప్పటికీ ఏదో తెలియని అశాంతితో అలమటిస్తున్నాడు. అందుకే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్తారు, ఆధునిక మానవుడు పక్షి వలె ఆకాశంలో విహరిస్తున్నాడు, చేప వలె నీటిలో సంచరిస్తున్నాడు, కానీ మానవుడిగా తోటి మానవుడితో కలిసిమెలిసి ఈ భూమి మీద జీవించలేకపోతున్నాడు అని ఆధ్యాత్మిక తత్వవేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పిన మాటలు నాటికి నేటికి ఏనాటికి ముమ్మాటికి నిజం. కాబట్టి ఈ విధంగా అశాంతితో అలమటిస్తున్న ఆధునిక సమాజానికి పరిష్కారం ఏమిటి? ఆ పరిష్కారమే యేసుక్రీస్తు బోధనలు. అశాంతితో అలమటిస్తున్న ఈ సమాజానికి, ఈ మానవులకు యేసుక్రీస్తు బోధనలే పరిష్కారం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండు తథ్యము సుమతి అని సుమతి గారు చెప్పినటువంటి ఆ సుభాషితాన్ని ఆచరణలో చూపినటువంటి శాంతి స్వరూపుడు, కరుణామయుడు యేసుక్రీస్తు. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపదగున్, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడని నేర్పరి సుమతి అన్నాడు. దాన్ని ఆచరించారు యేసుక్రీస్తు గారు. అంటే తనకు మేలు చేసిన వారికి, తనకు మంచి చేసిన వారికి మేలు చేయడం మంచి చేయడం పెద్ద గొప్ప కాదు. తనకు నష్టం కలిగించిన వారికి, తనకు అపకారం కలిగించిన వారికి, తనకు ద్రోహం కలిగించిన వారికి కూడా ఉపకారము, మేలు, మంచి చేయడమే అది శ్రేష్టం అని చెప్పేసి సుమశతకం పద్యం చెప్తే దాన్ని 2023 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు గారు ఆచరణలో చూపించారు. A strong man forgives, a weak man takes revenge, a clever man ignores. A strong man forgives, ఒక శక్తివంతుడు శత్రువును వచ్చేసి క్షమిస్తాడు. A weak man takes revenge, ఒక బలహీనుడు పగ తీర్చుకోవాలనుకుంటాడు. ఏ క్లవర్ మ్యాన్ ఇగ్నోర్స్, ఒక తెలివంతుడు పట్టించుకోడు. కానీ ఈనాటి సమాజంలో పగ పగ రగిలిపోతా ఉంది. దానికి కారణం చాలామంది వీక్ పర్సన్స్. ఆనాటి సమాజంలో ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు. యేసుక్రీస్తు గారు జీవించిన సమాజంలో ఆనాడు ఇజ్రాయెల్ దేశంలో శాంతి భద్రతలు లేవు. ఎక్కడ చూసినా అధర్మం. భగవద్గీతలో ఉంది, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి, ఎప్పుడు సమాజంలో అధర్మం పేటరేగిపోతుందో, ధర్మం నశిస్తుందో, అన్యాయం పేటరేగిపోతుందో, న్యాయం నశిస్తుందో, అప్పుడు వచ్చేసి నేను భగవంతుడు చూసి ఏదో ఒక అవతారం ఎత్తాడని చెప్పినట్టుగా ఆ విధంగా ఆనాటి సమాజంలో ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు పేటరేగిపోయిన ఆ సమాజంలో ఆ సమాజ సంస్కరణ కోసం దైవదూతగా యేసుక్రీస్తు వచ్చేసి భూమి మీదకి రావడం జరిగింది. ఆయన ఒక సేవా తత్పరుడు.
పరోపకారాయ ఫలంతి వృక్షః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారార్థం ఇదం శరీరం అన్నది సుభాషితం. పరుల కోసం ఒక చెట్టు మధురమైన ఫలాలు ఇస్తుంది, పరుల కోసం ఒక నది కమ్మటి నీరు ఇస్తుంది, పరుల కోసం ఒక ఆవు కమ్మటి పాలిస్తుంది. ఆ సుభాషితం చెప్తుంది. జుమని పద్మాకరము వికచంగా చేయు, కుముద హర్షంబు గావించు అమృత సూతి, అర్చితుడుగాక జలమిచ్చు అంబుధరుడు, సజ్జనులు కారే పరహిత చన్నమంతులు అంటాడు సుభాషిత రత్నకారుడు భర్తృహరి. సూర్య భగవానుడు అడగకుండానే తామ్రకలను పరవశింపజేస్తాడు. చంద్ర భగవానుడు అడగకుండానే చక్రవాక పక్షులను పరవశింపజేస్తాడు. మేఘుడు అడగకుండానే వర్షం కురిపిస్తాడు. అదేవిధంగా సజ్జనుడైన ఉత్తముడైన మానవుడు ఇతరులు ఏదో అడగాలని కాదు, ఈ సమాజం కోసం నిరంతరము కృషి చేయాలని ఆ సుభాషితం చెప్తా ఉంది. మానవ సేవయే మాధవ సేవ, పరుల సేవయే పరమాత్మని సేవ, ప్రార్థించే పెదాల కంటే సేవ చేసే చేతులు మిన్న అని మదర్ తెరిసా గారు చెప్పిందని ఆచరణలో చూపించాడు యేసుక్రీస్తు. కాబట్టి ఆయన సేవాతత్పరుడు, క్షమాసాగరుడు, కరుణామయుడు, శాంతి స్వరూపుడు. కాబట్టి ఈ సమాజానికి అన్ని విధాలుగా వచ్చేసి ఒక ఆదర్శనీయమైనటువంటి ఒక దైవదూత. అటువంటి యేసుక్రీస్తు పుట్టినరోజైనటువంటి డిసెంబర్ 25 క్రిస్మస్ అయితే, దానికి ముందు చేసుకున్నటువంటి ఈ సెమీ క్రిస్మస్ ఈ సమాజానికి ఒక మంచి సందేశం. కాబట్టి ఆయన యొక్క ఆ సందేశాన్ని, ఆ బోధనను ఆచరణలో చూపించడమే మనందరము చేయాల్సిన పని. అప్పుడే అర్పించే నిజమైన నివాళి. ఈ సందర్భంగా ఒక చిన్న పావురాల కథ. ఎందుకంటే ఈనాడు సమాజం రకరకాల మతాలతో, పోనీ ఏ మతమైనా మళ్ళా ఒకటిగా ఉందంటే లేదు. హిందువులలో నామాలు ఇట్ట పెట్టుకుంటారా, ఇట్ట పెట్టుకుంటారా, దానికి 300 సంవత్సరాల పాటు యుద్ధం శైవులకు వైష్ణవులకు, మహమ్మదీల్లో సున్నీలకు షియాలకు, క్రైస్తవ మతంలో క్యాథలిక్స్కు ప్రొటెస్టెంట్స్కు, బౌద్ధ మతంలో హీనయానము మహాయానము, జైన మతంలో దిగంబరులు శ్వేతాంబరులు. ఈ విధంగా మానవ సమాజం అనాది కాలం నుండి రకరకాల పేర్లతో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆ సందర్భంగా ఒక చిన్న పావురాల కథ
బైబిల్ బోధిస్తుంది. అందుకని ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా మా రాష్ట్ర ప్రెసిడెంట్ గారు తులసిరెడ్డి సార్ గారు ఎన్ని పనులు ఉన్నా కూడా మా మీద గౌరవించి ఈ క్రిస్మస్ ఒక సెలబ్రేషన్ నేను అక్కడికి వచ్చి జరుపుతానని చెప్పినందుకు వారికి శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. అలాగనే ఎంత బిజీగా ఉన్నా కూడా ఈరోజు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మరియు అల్లాబాస అన్నగారు కూడా ఇక్కడ రావడము మాకెంతో సంతోషకరము. అలాగనే కడప జిల్లా గుండ్లగుంట శ్రీరాములన్న కూడా మా మీద ప్రేమతో దేవుడు అంటే 10 మందికి తెలియాలని ఇక్కడికి కూడా వచ్చినందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు. అలాగనే ఇక్కడ వచ్చిన అసోసియేషన్ ప్రెసిడెంట్లు మొత్తం ఇక్కడున్న పాస్టర్స్ కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే ఈరోజు ఎంత బిజీగున్నా కూడా స్వామి మా కోసం కులమతాలకు అతీతంగా దేవుడు ఒక్కడే, మనిషి ఒక్కడే అని చెప్పడానికి మాకు వచ్చిన గురువు గారికి నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అలాగనే ఈ కార్యక్రమానికి ఎంతో దూరం ఉన్నా కూడా కమలాపురం నుంచి కూడా కమలాపురం నియోజకవర్గ నాయకురాలు చంద్రశేఖర్ రెడ్డి కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం. అలాగనే ఈ కార్యక్రమానికి మన జిల్లా ఉప అధ్యక్షులు కొండేటి ప్రతాప్ రెడ్డి గారు కూడా రావడం మాకు ఎంతో సంతోషకరం. అలాగనే కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు చెన్నకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే ఈ కార్యక్రమానికి సిపిఐ నియోజకవర్గ కన్వీనరు జ్యోతి చెన్నయ్య రావడం మాకు ఎంతో ఎంతో సంతోషకరం. పులవగానే వచ్చాడు. అలాగనే మండల రాజశేఖరు రావడం కూడా మాకు ఎంతో సంతోషకరం. అలాగనే మదనపల్లి ఎంతో దూరం ఉన్నా కూడా మా పైన ప్రేమతో ఈ దేవుని గురించి తెలియాలా తెలియకుండా తెలుసుకుందామని కూడా ఎంతో శ్రమపడి వచ్చిన మన రామకృష్ణారెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగనే మాకు ఇక్కడ ఇంత అవకాశం కల్పించిన పాస్టర్ గారికి మా శిరస్సు ఉంచి మేము వారికి పాదాభినందనలు చెబుతున్నాం. దయ ఉంచి, ఎందుకంటే మేము రాత్రే 10 కేజీల కేక్ ఆర్డర్ ఇచ్చాము. కానీ ఆ కేక్ ఆర్డర్ ఎవరో కారులో వచ్చి ఈ వాళ్ళే పంపించారని కారులో తీసుకుపోయినారంట. కానీ వాళ్ళు ఇచ్చిన 5 కేజీల కేక్ ఇప్పుడు తీసుకొని వస్తాను. దయ వచ్చి ఆ 10 కేజీల కోసం మన పిల్లలు కొట్లాడితే 2 కార్లు పంపించారు. ఒక 10 నిమిషాలు అయ్యగారు మీరు దయ ఉంచి 10 నిమిషాలు ఓర్పుగా ఉంటే ఈ కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. రాత్రి 10 కేజీలు ఆర్డర్.